నాకు బాగా పద్ధతి సాంబార్ అడిపోతున్నా బాగానే ఉంది.
చచ్చిపో.
ఆవిడ వెళ్ళి అంటే తెచ్చుకుంది. ఇక్కడ కూడా కవర్ చేసేస్తుంది, వచ్చేస్తుంది.
పొద్దుటేమో వర్షం గారెలు అనుకున్నారు.
బెండకాయ పులుసు వేసుకున్నారా? బెండకాయ పులుసు వేసుకున్నారా? బెండకాయ పులుసు.
బంగాళదుంప కూర వేసుకుందాం అనుకున్నాను, లేదు రెండోసారి.
బంగాళదుంప
ఎంత
కానీ
బెండకాయ పులుసు మాదిరిగా కొంచెం బెండకాయ బాగుంది.
నూనె ఎగురుతుందండి.
రెండు బాగుంది.
ఎంత పులుసు
వేసుకోలేదు, మిగిలిపోయింది.
వాళ్ళు కూర వండారు?
ఎవరు
వాళ్ళది మిల్లి మేకరు బెండకాయ పులుసు.
వాళ్ళు బొమ్మల్లా ఇది
మిల్లి మేకర్ లేదంట.
నువ్వు ఎక్కడ నచ్చిందా?
బంగాళదుంప టమాటా ఆవకాయ పచ్చడి.
బంగాళదుంప బాగుంది. బంగాళదుంప ఏక నాలుగో చార్లు మూడో చార్లు ఏం చేసుకున్నారు.
ఇది ఇది బాగుంది.
బంగాళదుంప కూర లేదు.
బంగాళదుంప కుర్మా బాగుంది.
ఇక్కడ వాళ్ళు అక్కడికి, అక్కడ వాళ్ళు ఇక్కడికి వెళ్ళిపోవచ్చా?
ఎవరి బ్యాగులు
నువ్వు వాళ్ళు వెళ్ళి నుంచి తెచ్చుకుంటున్నారు.
పొద్దున్న గారెలు అలాగే తిన్నా.
నేను తినలేదండి.
మంచి దెబ్బలాడతారు, దెబ్బలాడు
ఈ పాపం నోరు లేని జీవాలు పాపం.
అంతే.
నోరున్న అయితే మనిషికి రూపాయి వస్తుంది అంటారు.
అంటే తీయండి. ఇంటికాడేమో యూట్యూబ్లో కనపడితే మళ్ళీ అయిపోతాయి అని.
అది ఇచ్చేయండి, ఇచ్చేస్తే అవి పెంచాయి అన్ని.
ఇప్పుడు అపార్ట్మెంట్ మాట్లాడుకో, అపార్ట్మెంట్ చేసుకోకూడదు. సరదా చేస్తున్నారు.
అక్కర్ల Padma Dasari అని యూట్యూబ్లో కొడితే వచ్చేద్ది.
ఏమని?
Padma Dasari.
Padma
Dasari.
అవునా?
ఓసారి ఎత్తుకోండి.
అలా ఎక్కడ గట్టేయకండి, ఇలా చేతికెత్తే తీసుకున్న మనిషిలాగా కరకదండి అమ్మా, మనిషిలా తీసుకుంటుందిరా.
జనాల్లోకి వస్తాయి, జనాల్లోకి రావని.
మీరు ఇలా తీసుకోకండి, బిస్కెట్ ప్యాకెట్ అటే వండండి. అమ్మా దగ్గరికి వెళ్ళకే పద్మ,
ఏయ్.
ప్యాకెట్ లేకపోతే
దగ్గరికి వెళ్ళక మనుషులు వేస్తామంటే ఇలాగా.
అందుకే ఇక్కడ
అయిపోయి.
ఏంటి ఇంకేయకండి.
ఆ పిల్లకి ఎత్త కొంచెం ఇట్లా జాతరకు వచ్చేస్తాయి. ఏమనం కాకపోతే ఏంటంటే మీకు భయం.
అదిగో వచ్చేస్త ప్యాకెట్ లేకపోతే.
ఈ ప్యాకెట్ ఏది అయిపోయింది. మా ఇంటికి వస్తావా?
ఆయన డ్రైవర్ గారు ఆయన కూడా అదే అంటున్నాడు, మా ఇంటి మాకు నలుగురు తక్కువ రండి ఎక్కుతురు. అదే ఫస్ట్ వచ్చింది.
అది అన్నింటికి ఎద్దది.
అది తిన్నత్తలే జనాన్ని అది.
దాని పేరు చెప్తే అన్నీ పారిపోతున్నాయి. చెల్లెత్తుపోవాలి పరిగెత్తుకుని. అలా పట్టుకుని అలా పారిపోతే ఏం చేద్దరు?
హాయ్ అను, ఏమే ఆయన.
తెల్లట్టుపోయి అదే తీసేస్తాను వీడియో.
Hi baby.
అన్ని చింపేసాను, అన్ని చింపేసి ఒకటి ఒకటి
వేసినప్పుడు నీకేమారు దానికి వేయకండి.
మీ దగ్గరేనా?
నబ్బా అది వచ్చేసింది, వచ్చేసింది రాక్షసముండ. వాటికి దొరకనత్తలేదు.
పడతాను అది.
పుడతానికి పుడతానికి లేదు తల్లి. పడ్డా పడ్డా.
ఏయ్ ఏయ్.
దొరకలేదు దొరకలేదు. దొరికింది.
చేతికి చేతికి ఇవ్వండి.
ఒలే పిచ్చిదాన్ని, అదిగోవే, అది తీసేసుకుందిలే అది.
తెలుసండి అట్లకి మనిషి కంటే ఎక్కువ తెలివితేటలు ఉంటాయి ఇట్లకి.
ఆ పిల్ల పిల్ల ఉన్నదానికి వెయ్యి. అక్కడ చిన్న పిల్ల ఉంది, అది అందులో చిన్న పిల్ల ఉంది.
అది లాగేసుకుంటుంది, లాగేసుకుంటుంది.
వెళ్ళు వెళ్ళు.
ఏయ్
ఏయ్ ఏయ్
ఏయ్!
ఏ నీ అమ్మ, ఇది నోట్లో పెట్టుకుని ఇంకా ఇంకా చూస్తుంది ఇది.
ఇంకా
అయిపోయింది. ఏయ్ వాళ్ళ పిల్లల తల్లి అందింది అనుకున్నాను, అందింది. ఏం తింటే అది వద్దంటే అది వస్తుంది
ఇది మా ఊళ్ళో మొత్తం యాత్రలన్నీ చూస్తున్నారంట, మొన్న పంపాం కదా.
అబ్బా
ఆ మొట్టమొదటి.
ఏమండి
హాయ్ చెప్పమన్నానండి, చెప్పట్లేదు. బిస్కెట్లన్నీ చేసింది నా 50 రూపాయల బిస్కెట్ ప్యాకెట్లన్నీ.
ఏ ఏ అమ్మ.
అయ్యా
అది తరుకొచ్చేస్తుంది అన్నాడు నేను.
కోపం ఎక్కువ ఏమంటుంది?
అలా మీదకి వచ్చేద్దండి, అలా అనొద్దు. అదిగో
అమ్మ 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 అమ్మ.
అసలు అలా అనకూడదు, జరిపించకూడదండి, జరిపించకూడదు. మీద అది కొట్టిందంటే ఎంత గట్టిగా అవుతుందో తెలుసా మీకు?
కొడతాడు.